My home కి తొత్తుల్లా మారిన, my home కి తొత్తుల్లా మారిన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా.
నమస్తే. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి సర్కారు తీసుకున్న నిర్ణయం పైన విద్యార్థులు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు బల్మూర్ వెంకట్ ఉన్నారు. సీన్లోకి బల్మూర్ వెంకట్ ఎందుకు వచ్చారని మీకు డౌట్ రావచ్చు. ఆయన ఈ ప్రాంతంలోనే HCU ప్రాంతంలో మై హోమ్కి సంబంధించిన విహంగా అనే అపార్ట్మెంట్స్ దగ్గరకు వచ్చారు. ఆయన ఎందుకు వచ్చారు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ముందుగా నమస్తే. ఏంటి ఓ పక్కన విద్యార్థుల ఆందోళన కొనసాగుతుంటే మీరు ఈరోజు ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు, ఏం చెప్పదలుచుకున్నారు?
నేను వచ్చింది కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన గత పదేళ్లలో జరిగిన అక్రమాలు, ఈడ ఎందుకు ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ రకంగా వ్యవహరిస్తారు, వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అందులో My Home విహంగా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వీళ్ళనే అదే ల్యాండ్లో కూడా ఇరవై ఐదు ఎకరాలలో దీని కన్స్ట్రక్షన్ జరిగింది. ఎందుకనంటే మొత్తము survey number twenty five Kancha Gachibowli ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో మూడు వందల ముప్పై నాలుగు ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఆ రోజు యూనివర్సిటీ రిజిస్టర్ గారు గవర్నమెంట్కి ఇస్తున్నట్టు దీనికోసము మూడు వందల తొంభై ఏడు ఎకరాలు గోపన్పల్లిలో తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలలో నాలుగు వందల ఎకరాలు ఐఎంజీ భారత్ బిల్లిరావుకి, రెండు వందల నూట ఇరవై ఎకరాలు ఏదైతే సంబంధించి టీఎన్జిఓకి, ఆ తకిమ ల్యాండ్లో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వము ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ డిస్ప్యూట్ పంచాయతీ తెంపి HCU ఇప్పుడు వీళ్ళనే ఇదే HCU ల్యాండ్లో my home విహాంగాకి పర్మిషన్లు ఇచ్చి ఆ పర్మిషన్లో ఆ ఫ్లాట్లు అమ్ముడు పోతే అమ్ముడు పోవా అని చెప్పి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ ఆయన కోసం వేసి అక్రమాలకి పాల్పడ్డది వాళ్ళు. ఈ నాలుగు వందల ఎకరాలు కూడా ఐఎంజీ బిల్లిరావుకి వెళ్ళిపోతే, ప్రైవేట్ డిస్ట్రిబ్యూట్ వెళ్ళిపోతే మళ్ళీ దాంట్లో కూడా లోపాయికి ఒప్పందాలు చేసుకొని వీళ్ళ పదేళ్లలో వీళ్ళ చిత్తశుద్ధితోటి వ్యవహరించలేదు. అది మళ్ళీ ప్రైవేట్ వ్యక్తుల వెల్ఫేర్ కోసం కావద్దు, తెలంగాణ రాష్ట్ర వెల్ఫేర్ కోసము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇది ఉపయోగపడాలి, దాన్ని ఖర్చు పెట్టాలని ఒక తాపత్రయంతో తపనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని వారు కష్టపడి ఈరోజు ఆ భూమిని తీసుకొని వచ్చి ఏదైతే దాన్ని కృషి చేస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం దీన్ని వాడాలని ప్రయత్నిస్తుంటే తప్పుడు ప్రచారాలు జరిగి జరగంది జరిగినట్టుగా లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అక్కడ ఉన్న స్టూడెంట్స్ రెచ్చగొట్టి వీళ్ళ పదేళ్లలో వీరు ఏమి చేయలే, వీళ్ళు విద్యార్థులకు సంక్షేమం కోసమే పాటుపడ్డట్టు అటు భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేపీ రిస్తదార్ పార్టీ నాయకులు. ఏదైతే రోహిత్ వేముల ఇన్సిడెంట్ అయినప్పుడు కనీసం ఒకరోజు యూనివర్సిటీ ముఖాన రాని బీజేపీ పార్టీ నాయకులు ప్రైవేటీకరణ చేసి మల్లారెడ్డి వంటి వ్యక్తులకి ప్రైవేట్ యూనివర్సిటీలు కేటాయించిన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తుండ్రు. ఈ వాస్తవాలు, ఈ విహంగా చరిత్ర, వీళ్ళ చీకటి కోణము, బీజేపీ బీఆర్ఎస్ రామేశ్వరరావు గారి లోపాయిక ఒప్పందాలు, వీళ్ళు చేసిన తతంగము మీ మీడియా ద్వారా తెలంగాణ సమాజానికి ఇక్కడ ఉన్న విద్యార్థులకి వాస్తవాలు చెప్పడానికి, వాస్తవాలు తెలియజేయడానికి ఈరోజు My Home విహంగా దగ్గరకు వచ్చి ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది.
రెండు మూడు పాయింట్లు. రేవంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అసెంబ్లీ వేదికగా.
ఇది అడవి కాదు, ఇందులో పక్షులు లేవు, లేకపోతే జింకలేం తిరగట్లేదు, గుంట నక్కలే కొంతమంది చేస్తున్నారని చెప్పి. ఇందాక మేము యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు విద్యార్థులు చాలా చక్కగా అక్కడ ఉన్న పక్షుల్నే కానివ్వండి, చనిపోయిన జింకల్ని చూపిస్తూ ఉన్నారు. సీఎం ఆ హోదాలో ఉండి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు కరెక్ట్, ఏం చెప్తారు?
చనిపోయిన జింకల్ని చూపించింది మీకు వాళ్ళు ఫిజికల్గా కాదు చూపించింది, ఫోటోలు చూపించినట్టు ఉన్నారు. ఈ ఫోటో మీసంటే ఒక జర్నలిస్టే వాళ్ళు ఇట్లనే కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చూపిస్తే తెలియక ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసిన వ్యక్తే ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ రీపోస్ట్ చేసిండు ట్విట్టర్లో. అదే మీకు చెప్తున్నా, తప్పుడు ప్రచారాన్ని చేసి లేనిది ఉన్నట్టుగా చూపించి మీసొంటి జర్నలిస్టులనే తప్పుదో పట్టించారు అంటే పాపం వాడున్న విద్యార్థులను కూడా ఈ దొంగలు తప్పుదో పట్టిస్తారు కదా. ఆ వాస్తవాలు విద్యార్థి విద్యార్థులకు తెలియజేయాలని చెప్పి ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది.
ఎన్ఎస్యుఐ వాళ్ళకి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అవసరమైతే హెచ్సియుకి వెళ్ళి అక్కడ విద్యార్థులకు మీరు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది కదా.
Hundred percent hundred percent హండ్రెడ్ పర్సెంట్ మా ఎన్ఎస్యూఐ సోదరులతో కూడా మాట్లాడడం జరిగింది. మా ఎన్ఎస్యూఐ యూనిట్కి కూడా వివరించడం జరుగుతుంది. పదేళ్ళుగా విద్యార్థి సంఘ నాయకునిగా పనిచేసిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఉన్న ల్యాండ్ ఏదన్నా ప్రభుత్వం తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేనే ముందు వరుసలో ఉండి ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని తీసుకొని వస్తాను. కానీ ఇది రెండు వేల నాలుగులోనే రిజిస్టరే చాలా క్లియర్ కట్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. కా ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టే కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మరి ఇరవై ఐదు ఎకరాలు my home విహాంగాకి ఎందుకు ఇచ్చారు? ఇచ్చి చేసిన వాళ్ళందరూ ఈరోజు కావాలని చెప్పి రెచ్చగొట్టి ఆ నాలుగు వందల ఎకరాల వీళ్ళకి రావాల్సిన ఒప్పందాలు మూటలు రావని ఒక దుర ఉద్దేశంతో వీళ్ళు దీన్ని మిస్లీడ్ చేస్తుండ్రు. ఈ నాలుగు వందల ఎకరాల ఎక్కడ కూడా యూనివర్సిటీ ఎన్విరాన్మెంట్ కానీ, ఆ వాతావరణం కానీ, ఆ పర్యావరణం కానీ అవి ఏవి కూడా దెబ్బతినకుండా చూసుకున్న ఒక బాధ్యత గల ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వము. మేము వాళ్ళు లేక విద్యని వ్యాపారం చేయట్లేదు. విద్యని వ్యాపారం చేసే ఒక చరిత్ర న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా బీజేపీ పార్టీది. రాష్ట్రంలో అడ్డగోలుగా ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చిన బీజేపీ రిస్తదార్ సమితి అంటే బీఆర్ఎస్ పార్టీది. ప్రభుత్వ యూనివర్సిటీలను స్థాపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది.
ఒక ఎమ్మెల్సీగా కాకుండా విద్యార్థి నాయకుడిగా చెప్పండి, ఈ దేశంలో చాలా యూనివర్సిటీ ఒక మాట, ఈ దేశంలో చాలా యూనివర్సిటీలకి వేల ఎకరాలు ఉన్నాయి.
ఈరోజు వీటికి వచ్చింది ఒక విద్యార్థి నాయకునిగానే వచ్చింది.
అక్కడ ప్రభుత్వాలు పెద్దగా కదిలించిన పరిస్థితి. ఇప్పుడు పదిహేను వందల ఎకరాలు ఉందంటున్నారు హెచ్సియుకి. మీరు నాలుగు వందలు తీసుకొని అభివృద్ధి పేరుతో రేపు వచ్చే ప్రభుత్వాలు కూడా తీసుకుంటే ఇంకా యూనివర్సిటీ ఎందుకు, విద్యార్థులు ఎందుకు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలనేది కదా ప్రశ్న. ఇక్కడ ప్రతి ప్రభుత్వం తీసుకుంటూ పోతే ఎట్లా?
ఒక విషయము,
మీరే చెప్తూ ఉన్నారు వీళ్ళు వీళ్ళకి ఇచ్చారని చెప్పి.
యూనివర్సిటీకి సంబంధించి రిజిస్టర్ ఇది ఇచ్చినందుకు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ఆల్రెడీ గోపన్పల్లిలో ఇచ్చిండ్రు. ఆ గోపన్పల్లిలో ఇచ్చిన దాంట్లో అడగోలు ఆడ కూడా ఎంక్రోచ్మెంట్స్ అయిపోయి కట్టిండ్రు. ఆ రోజు రిజిస్టర్ గారు, వీసీ గారు దానిపైన కంప్లైంట్లు ఇయ్యరు, దాన్ని గుంజుకునే ప్రయత్నం చేయరు, దానిపైన రిప్రజెంటేషన్లు ఇయ్యరు. ఈరోజు దీనికి సంబంధించి ప్రభుత్వ భూమి అని అడిగితే అది మాకు తెచ్చేయండి అని అంటారు. మరి ఇన్ని అవుతున్నప్పుడు, ఇన్ని సమస్యలు అవుతున్నప్పుడు దానిపైన వీళ్ళు ఎందుకు కంప్లైంట్ పెట్టలేదు? మేము అదే అంటున్నాము, యూనివర్సిటీని యూనివర్సిటీ లెక్క చూడుండ్రి. ఆడున్న వైస్ ఛాన్సలర్ రిజిస్టర్లు కూడా మేము భారతీయ జనతా పార్టీ వ్యక్తులం అన్నట్టు వాళ్ళు వ్యవహరించడము, వీళ్ళిద్దరు కూడా దాన్ని రెచ్చగొట్టి వీళ్ళ లోపాయిక ఒప్పందాలు వీళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం వీళ్ళు మాట్లాడు, అటువంటి చర్యలు చేపట్టొద్దని చెప్పి ఈరోజు ధైర్యంగా నేను మీడియా ముందుకు వచ్చి ఆధారాలు చూపించి మాట్లాడుతున్నా.
యూనివర్సిటీ ఉన్న భూములన్నీ కాపాడాలని చెప్పి అన్ని యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ నియమించి దానికి హద్దుల్ని నియమించి దానికి సంబంధించి అన్నింటినీ కూడా గోడల్ని నిర్మించాలని ఒక దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కొత్త ప్రభుత్వ యూనివర్సిటీలు, స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్కిల్ యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ, ఇటువంటి కొత్త యూనివర్సిటీలను స్థాపిస్తున్న ప్రభుత్వం మాది. మీరన్న ఇదే ప్రపంచవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఉన్న ఏ రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వ యూనివర్సిటీని స్థాపిస్తలేరు, కార్పొరేట్ యూనివర్సిటీల్ని స్థాపిస్తారు. ప్రభుత్వ యూనివర్సిటీలని స్థాపిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని కూడా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. దాన్ని కాపాడే బాధ్యత కూడా మా ప్రభుత్వం పైనే ఉంది. యూనివర్సిటీ పరిధిలో ఉన్న ల్యాండ్స్ని తప్పనిసరిగా ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఆక్రమించారో పదిహేడు వందల పైన యూనివర్సిటీ ల్యాండ్ ఉండాలి, ఇది కాక కూడా అదైతే ఆక్రమించారో హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పారు కదా, అవి ఎవడెవడు ఉన్నాడు ఎవడెవడు దోచుకుంటూ అవన్నిటిపైన కూడా ఆధారాలు తీసి వాటిపైన కూడా కంప్లైంట్లు పెట్టి అవన్నీ కూడా యూనివర్సిటీకి ఇప్పించే ప్రయత్నం చేస్తాం.
అండ్ ఫైనల్గా ప్రభుత్వం ఏం వెనక్కి తగ్గే పరిస్థితి లేదా? మీకున్న సమాచారం ఏంటి? ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసినట్టు తెలుస్తూ ఉంది.
ఇప్పుడు గజ్వెల్ ఫామ్ హౌస్కి సంబంధించి ఒక వ్యక్తి ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఆడ పండుకొని అడ్డగోలుగా ఈ నాలుగు వందల ఎకరాలైన పదేళ్ళు పది అధికారంలో ఉన్నప్పుడు దాన్ని తీసుకొని వచ్చి నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ నాలుగు వందల ఎకరాలు ఆ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకే వస్తుంది ఇది అని చెప్పి ఒక్క చోట ఒక్కసారన్న ఒక సందర్భంలోనే వీళ్ళు మాట్లాడారా? కనీసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చిర్రా? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీ పట్ల వారికి ప్రేమ ఉంది కాబట్టి గతంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నిర్వహించిన ఒక ఫుట్బాల్ టోర్నమెంట్కి రెండు మూడు అకేషన్స్కి స్వయంగా ముఖ్యమంత్రి గారు యూనివర్సిటీ రావడం జరిగింది. అండ్ హైదరాబాద్ యూనివర్సిటీ వెల్ఫేర్ కోసము ఇక్కడున్న విద్యార్థుల కోసము మేము కట్టుబడి ఉన్నాము. విద్యార్థులకు ఉన్న సమస్యలు ఏమున్నాయి తప్పనిసరిగా లోపల ఉన్న మా ఎన్ఎస్యూఐ యూనిట్ ద్వారా వాళ్ళందరితో సంప్రదింపులు జరిపి వాళ్ళకున్న ఇష్యూస్, వాళ్ళకున్న అపోహలు, వాళ్ళకున్న అనుమానాలన్నింటినీ కూడా తప్పనిసరిగా మేము తొలగిస్తాము.
అండ్ ఫైనల్గా ఇంకొక విషయం మీద మీరు పోరాటం చేయాలి. సరే, ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలు తీసుకుంటుంది కాబట్టి ఇంకొక పదకొండు వందల పదకొండు వందల ఎకరాలు మిగిలే పరిస్థితి ఉంది.
పదిహేడు వందలు పదిహేడు పదిహేడు వందలు హండ్రెడ్ పర్సెంట్
కనీసం ఆ భూమినైనా ఆ HCU పేరిట రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఏదైనా పోరాటం కానీ ఏదైనా మీ యొక్క ఎమ్మెల్సీగా మీరేమన్నా చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
హెచ్సియుకి ఉన్న ల్యాండ్ తప్పనిసరిగా దాన్ని లీగల్గా ఏ రకంగా వాళ్ళకి చెయ్యన్నో దానిపైన చర్చించనీకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారికి అన్నింటినీ వివరించి గవర్నమెంట్ ఎండ్కి ఏం చేయాలి స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి తప్పనిసరిగా చేస్తాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది హైదరాబాద్లో ఉంది, తెలంగాణలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రాష్ట్రంలో ఉంది, ఇది చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచిగా అవుతుంది అనే కోణంలో ఆలోచించకుండా విద్యార్థుల కోసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ బాగు కోసం ఆలోచించి వారు చేయాల్సిన చర్యలు కూడా దీనికి కోసం చేపట్టాలని చెప్పి మీ ద్వారా వారికి కూడా తెలియజేస్తాను.
హెచ్సియుకి ఏమైనా వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు వెళ్ళి కన్విన్స్ చేయడానికి విద్యార్థులకి
హెచ్సియులో కొత్త పోయేది నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అక్కడ ఉన్న యూనిట్ సభ్యులతో మాట్లాడుతా మాట్లాడి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అక్కడ ఉన్న విద్యార్థి నాయకులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి బయటి వ్యక్తులను వెళ్ళాలంటే అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఆహ్వానించాల్సి వస్తుంది. అక్కడ ఉన్న మా యూనిట్ సభ్యులను కూడా అడగడం జరుగుతుంది. వారు వచ్చి మాట్లాడమని అందరు స్టూడెంట్స్ కూర్చుంటే తప్పనిసరిగా వెళ్ళి వారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. బల్మూర్ వెంకట్ అనేటోడు బీజేపీ పార్టీకో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న విద్యార్థి విభాగాలు లెక్క ఎన్ఎస్ఏ విద్యార్థి విభాగం ఉండదు.
ఎన్ఎస్యూఐ విద్యార్థి విభాగం విద్యార్థుల కోసం పోరాటం చేస్తుంది. విద్యార్థులు డిమాండ్ చేసినప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని ఎన్ఎస్యూఐ యూనిట్ కూడా పోరాటం చేసింది. వారు కూడా ఇదే అపోహలు, అనుమానాలు వాళ్ళకు కూడా ఉండే. సో వారికి కూడా వాస్తవాలు తెలియజేయాలని చెప్పి మళ్ళీ ఈరోజు ఒక విద్యార్థి నాయకునిగా మళ్ళీ నా బాధ్యతని నేను చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పని మళ్ళీ బల్మూరి వెంకట్ రోడ్ ఎక్కడం జరిగింది.
Thank you very much. So ఇది ఓవరాల్గా బల్మూరి వెంకట్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఆ, గత ప్రభుత్వాలు ఏవైతే బడాబాబులకు ఈ హెచ్సియుకి సంబంధించిన భూములను కట్టబెట్టారో అప్పుడు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తూ ఉంది? ఆ, అభివృద్ధి కోసమే హెచ్సియుకి సంబంధించిన నాలుగు వందల ఎకరాలను టీజీఐఐసికి ప్రభుత్వం అప్పజెప్పింది అని చెప్పి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆ, ఏదైతే రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మీద ఆ, వాళ్ళ విద్యార్థి విభాగం కూడా కొంత తీవ్రంగానే స్పందించింది. అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విద్యార్థులకు వ్యతిరేకంగా ఎటువంటి చర్యలు చేపట్టబోదు అని చెప్పి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, గచ్చిబౌలి నుంచి.